Natural farming YouTube channel కి స్వాగతం. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా దారుడు మండలం నర్సాపూర్ గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి dairy farm రన్ చేస్తూ బహిరంగ ప్రదేశంలో గేదెలను పెంచుతున్నటువంటి రైతు యొక్క dairy farm లో మనం ప్రస్తుతం ఉన్నాం. నమస్కారం నరసింహ. ఉంది ప్రస్తుతం మనకు
ఫస్ట్ మనం 2 నుంచి స్టార్ట్ చేసినాం అన్న.
ఫస్ట్ 2 నుంచి స్టార్ట్ చేశారు. ఓకే, మీరు ఇంతకు ముందు ఏం చేసి ఉండేవారు?
మేము ఇంతకుముందు ఏం లేదు, మా నాయన 2 నుంచి స్టార్ట్ చేసిండు. అల్లానే మేము ఇంకా వాటికే పెరిగి ఇట్లా 20 వరకు అయిపోయినాయి.
ఫస్ట్ మీరు జస్ట్ 2 నుంచి స్టార్ట్ చేశారు. ఆ రెండు బర్రెలు అనేది ఎక్కడ నుంచి తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు?
మా డాడీకి అప్పుడు రాజశేఖర్ పేటలో ఒక 2 వచ్చినాయి, వాటి నుంచి రన్ చేసిండు.
ఓకే ఓకే, అంటే అప్పుడు సీఎం రాజశేఖర్ ఉన్న పీరియడ్లో రెండు బర్రెలు ఎటు నుంచి వచ్చినాయి అవి?
ఇప్పుడు 20 వరకు అయిపోయినాయి. రాజశేఖర్ ఉన్నప్పుడు అవి అదే మన సబ్సిడీలు వచ్చినాయి.
సబ్సిడీలో రెండు బర్రెలు వచ్చినాయి. ఓకే,
వాటి నుంచి 20 వరకు అట్లనే ఒకటికొకటి 20 వరకు అయిపోయినాయి.
అంటే మొత్తం అవే రెండు బర్రెలతోటి మొత్తం ఇంతగానం.
ఇంతవరకు.
ఓకే, ఈ 20 బర్రెలకు సంబంధించి ఒకటి దానా ఏ విధంగా మీరు అందిస్తున్నారు?
దానా అంటేనేం లేదు, ఒక పూట ఇడ్చుకొని చిల్లర కొత్త మేపుకొస్తాము, మిగతాది ఇక సూపర్ నేపియన్ పెట్టినాము, అది వేస్తాం ఇక.
ఓకే, దీనికి సపరేట్గా షెడ్ అంటే ఏం లేదా?
సెడ్ అంటే ఏం లేదు ఇక.
షెడ్ అంటే బహిరంగ ప్రదేశంలోనే కట్టేస్తారు.
అంతే.
ఈ బర్రెలన్నీ ఇప్పుడు బర్రెలలో మనకి ముర్రా, ఇంకో జాఫరాబాది, ఇవన్నీ చాలా రకాల బ్రీడ్స్ ఉన్నాయి కదా.
అవును, మొత్తం ముర్రా ఒకటే ఉంది.
ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి బ్రీడ్ ఏంటి?
ఇక బ్రీడ్ చేంజ్ అయ్యి వేరే వేరే రకాలు పుట్టినాయి ఇక.
బ్రీడ్ చేంజ్ అయ్యి వేరే వేరే రకాల.
వేరే అంతే.
ఓకే ఓకే, అంటే ఫస్ట్ మీరు తీసుకొచ్చింది ముర్రా ఒకటి మాత్రం.
ముర్రా ముర్రా
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు 20 ఉన్నాయి మొత్తం.
20 ఉన్నాయి. అంటే కేవలం రెండు బర్రెల నుంచి మాత్రమే 20 బర్రెలు స్టార్ట్ అయ్యాయి మన దగ్గర.
అంతే.
ఓకే, ఇప్పుడు వీటికి దానా అవసరం కదా ఇప్పుడు.
దాన అంటే ఏం పెడతలేము మేమైతే, ఇప్పుడు స్టార్టింగ్ నుంచే పెడతలేము.
ఓకే, స్టార్టింగ్ నుంచే పెడతలేదు. ఇప్పుడు మరి వీటికి పశువుగ్రాసం అయితే కావాలి కదా, ఏ విధంగా అందిస్తున్నారు మరి దీనికి?
మేము ఇక సూపర్ నేపియన్ ఫస్ట్ వేసినాము, అది అది అంతవరకు వేస్తాము.
ఇది సూపర్ ప్లేయర్ పసుపు అయితే వేసారు. ఓకే, ఇప్పుడు 20 బర్రెలకు సూపర్ ప్లేయర్ అందించడం అంటే చాలా ఎక్కువ పొలం కావాలి కదా. మీ దగ్గర ఎంత పొలంలో సూపర్ ప్లేయర్ వేసారు?
ఎకరా పెట్టేసినాం.
అంటే ఎంతమంది కలిసి 20 బర్రెలు మెయింటైన్ చేస్తారు?
మేము 4 నంబర్స్ 5 నంబర్స్ వరకు చేస్తాం మేము.
4-5 మెంబర్స్ ఉంటారు. ఓకే, ఎవరు లేబర్స్ పెట్టారా లేకపోతే మీ ఫ్యామిలీ వాళ్ళు చేసుకుంటారు?
మొత్తం ఫ్యామిలీ వాళ్ళమే.
మొత్తం ఫ్యామిలీ వాళ్ళు కలిసి చేసుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు పాలు అనేది ఒక బర్రె ఎన్ని లీటర్ వరకు ఇస్తుంది?
ఇప్పుడు మా దాన గిట్ట ఏం లేదు కాబట్టి 3 నుంచి 4 వరకు ఇస్తాయి.
దానా ఏం లేదు కాబట్టి 3 నుంచి 4 వరకు ఇస్తుంది.
4 వరకు ఇస్తాయి.
అంటే ఒక బర్రె.
ఒకటి
రైట్. ఇప్పుడు ఈ పాలు అనేది ఎక్కడ మీరు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు?
వికారాబాద్.
వికారాబాద్ చేస్తున్నారా? ఇట్లా ఒక లీటరు రోజు ఎన్ని లీటర్ల వరకు మనకు పాలు వస్తాయి?
ఇప్పుడు తక్కువ, ఇప్పుడు అన్ని సోళ్ళు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పూటకు 20 లీటర్ వెళ్తున్నాయి.
పూటకు 20 లీటర్లు అంటే మార్నింగ్ ఒక 20 లీటర్స్, ఈవినింగ్ ఒక 20 లీటర్స్. ఓకే. ఇంకొక ఒక పూట మీరు చెరువులో కొనగొడుతున్నారు కదా, ఇప్పుడు ఎట్లా తీసుకెళ్తారు ఇవన్నీ? ఇంత మలాస్ ఉన్నాయి కదా.
పోతాయి అవే ఇడిచిందడు పోతాయి. అక్కడ వాటర్ అవన్నీ సౌకర్యం బాగుంది.
ఓకే.
పోయి డైరెక్ట్ వాటర్లో పడి
అంటే కోట్పల్లి ప్రాజెక్ట్లోనే మొత్తం
గడ్డి కరక అదంతా ఉంటాయి, మంచిగా మేసి వచ్చి ఒక పూటే పసుకేస్తాం అన్నమాట.
అంటే ఇవన్నీ మనం క్యారీలో చూసినట్టంటే ఇవన్నీ మన జాతికి సంబంధించిన బళ్ళు మాత్రం.
అట్లా.
ఓకే. కాబట్టి మనకు అనుకూలంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు అదే ముర్రా.
చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి ఇక పోతాయి, మేసి వస్తాయి, మంచిగా ఇక్కడ గడ్డి వేసుకుంటాం, ఉంటాయి ఉంటుంది.
ఓకే. ఓకే. ఈ బర్రెలకు కానీ సో ఏమన్నా ఏమన్నా ఏమంటారు డిసీజ్ కానీ రోగం కానీ ఇంకేమన్నా వచ్చే అవకాశం ఉందా?
వస్తే మేము ఆల్రెడీ హాస్పిటల్.
ఓకే. మనకు మొత్తం ఓవరాల్గా 20 బళ్ళు ఉన్నాయి కదా మన దగ్గర. మొత్తం మన ఉన్న dairy farm ఎంత వరకు ఉండొచ్చు ఇప్పుడు మొత్తం అన్నిటి విలువ కలుపుకుంటే?
ఒక 15 లక్షల దాకా ఉంటుంది.
15 లక్షల వరకు మన దగ్గర ఉంది. అంటే మీరు ఇప్పటి వరకు అయితే షెడ్ ఏమో వేయలేదు. ఓకే. అంటే ఇప్పుడు dairy farm ఏ రకంగా ఉంది మీకు?
మంచిగా ఉంది, మాకైతే మంచిగా ఉంది.
బాగుందా? ఎట్లా అనిపిస్తుంది? ఓకే.
ఉన్న కాడికి ఫ్యామిలీ మొత్తం బతుకుతున్నాం, మంచిగా ఉంది ఇప్పటి వరకు అయితే.
ఓకే. ప్రస్తుతం మీరు గమనించుకోవాలి, ఎప్పుడైతే dairy farm రన్ చేస్తామో, dairy farm రన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తే మాత్రమే మీరు సక్సెస్ అవుతారు, లేకపోతే సక్సెస్ అని చెప్పేసి మన యువ రైతు నరసింహ గారు చెప్తున్నారు. గుర్తుంచుకోవాలి, hard work is main important అన్నమాట. ఓకే. ఇలాంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.